Welcome to our channel. 2026లో శనితో ఆకస్మిక ధన లాభాలు పొందే రాశుల గురించి తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో కర్మదేవుడు న్యాయప్రదాతైన శని 2026 సంవత్సరంలో మీనరాశిలో సంచారం చేస్తాడు. శనిదేవుడు జనవరి 20న ఉత్తరాభాద్ర నక్షత్రంలోనికి, ఆ తర్వాత మే 17న రేవతి నక్షత్రంలోనికి, అక్టోబర్ 9న తిరిగి ఉత్తరాభాద్ర నక్షత్రంలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. శనిదేవుడు 3 సార్లు నక్షత్ర సంచారం చేస్తూ నవపంచమ రాజయోగాన్ని ఏర్పరుస్తారు. దీని కారణంగా కొన్ని రాశుల వారికి 2026 సంవత్సరంలో శుభఫలితాలు కలుగుతాయి. అయితే మన జాతకంలో వివిధ రాశుల సంచారంపై ఆధారపడి ఉంటుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు శని నక్షత్ర మార్పు వృషభ రాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. 2026లో 3 సార్లు శని నక్షత్ర మార్పు జరుగుతున్న కారణంగా ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వృషభ రాశిలో శని ఆదాయ మరియు లాభస్థానంలో ఉండటం వల్ల వృషభ రాశి వారు 2026లో నూతన ఆదాయ వనరులు చూస్తారు. ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరగబోతూ ఉంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్టాక్ మార్కెట్, స్పెక్యులేషన్స్, లాటరీ వంటి వాటిలో ప్రయోజనాలు పొందుతారు. శుభవార్తలు వింటారు. కుంభరాశి వారు శని 2026లో 3 సార్లు నక్షత్రాన్ని మార్చి చేయటం వల్ల కుంభరాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. కుంభరాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. శనిదేవుడు మీ రాశికి అధిపతి మాత్రమే కాకుండా మీ రాశి నుంచి రెండవ ఇంటికి సంచారం చేస్తూ ఉన్నాడు. కుంభరాశి వారిలో 2026లో ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ శని లాభాలను తీసుకొస్తారు. చాలా కాలంగా అప్పుల్లో ఉన్న మీకు వాటి నుంచి ఉపశమనం పొందుతారు. ఊహించినటువంటి ఆర్థిక లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు 2026లో శని 3 సార్లు నక్షత్రాన్ని మార్చుకోవడం తులారాశి వారు సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. శని మీ రాశి నుంచి 6 ఇంట్లో ప్రవేశించడం వల్ల ఈ సమయంలో తులారాశి వారు ధైర్య సాహసాలు పొందుతారు. కోర్టు కేసులో విజయం పొందుతారు. తులారాశి జాతకులు ఏదైనా క్లిష్ట స్థితిలో సులభంగా అధిగమించి విజయ మార్గంలో ముందుకు వెళ్తారు. ఇది తులారాశి వారి జీవితాన్ని ఆనందాన్ని ఇస్తుంది, గౌరవ మర్యాదలు తెస్తుంది. ఈ సమయంలో మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ కోరికలు నెరవేరుతాయి. వ్యాపార రంగంలో పనిచేసే వారి నిర్ణయాలు నిజంగా అద్భుతంగా ఉంటుంది. పురోగతికి కొత్త మార్గాలు వస్తాయి. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.